అయిపోద్ది అయిపోద్ది అయిపోద్ది. పెట్టే పెట్టే ఫోన్ పెట్టే.
ఆయన మాస్ జాతర సినిమా చాలా బాగా వస్తుంది.
అదే
రిలీజ్ ఎప్పుడన్నా?
సంక్రాంతి తెలియదు నీకు?
సంక్రాంతి మంచి పండగ సినిమా. ఓకే అన్నా,
యా ఓకే.
హ్యాపీ సంక్రాంతి అన్నా.
అది అది ఏమైందంటే ఇంజురీ సాంగ్లో సర్జరీ లేట్ అయింది.
మరి
నేను చెప్తాను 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 మే నైన్త్ హండ్రెడ్ పర్సెంట్.
ఫిక్స్ అన్నా? ఆ సమ్మరు పిల్లలు ఫ్యామిలీతో సహా వచ్చి ఎంజాయ్ చేస్తారు. Thank you అన్నా. అన్నా
ఏంటది
మేలు
ఏమైందంటే ఫైట్ సీక్వెన్స్లో కాల్ ఇంజురీ అయింది. ఇన్ని ఇంజురీలు ఎప్పుడు అవ్వలేదు నాకు. ఏం చేయను నేను?
ఊరుకోరా
Vinayaka Chavithi August twenty seventh fix. ఇది ఇంక ఇది ఇక చేంజ్ లేదు ఇక, ఎందుకంటే full fit perfect.
వినాయక చవితి Vinayaka Chavithi అంటే కుర్రాళ్ళందరూ రెడీగా ఉంటారన్నా. Thank you అన్నా.
ఓకే. ఓరి
వినాయక చవితి కూడా అయిపోయిందన్నా. మన సినిమా
ఆ చింటూ ఎక్కడున్నావు? దుబాయ్లో ఉన్నావు, ఇక్కడే ఉన్నావా? మన భవిష్యత్తు ఏంటి? సంక్రాంతి అయిపోయింది, సమ్మర్ అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, మరి ఏం చెప్పు పక్కనా? ఓ ఓ ఓ నువ్వు బాధ్యతలు అటువంటి పదాలు వాడుకో, కాంట్రవర్సీలు అయిపోతున్నాయి. ఇప్పుడు చెప్పు, ఇక్కడ నా సాగు దొప్పుతున్నారు. చెప్పానైతే అది థర్టీ ఫస్ట్ అక్టోబర్ ఫిక్స్.
అన్నా
ఇదిగో ఈయన మీద రొట్టేసి చెప్పు, ఓకేనా?
ఇక నమ్ముతా అన్నా. Fix October thirty first.
okay.